అరుణాచలంలో సుబ్రహ్మణ్యుని అనుగ్రహం పొందిన భక్తుని గాథ. ఈసారి అరుణాచలం వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించండి. అరుణాచలం వెళ్ళిన వారు, వెళ్ళబోయేవారు తప్పక తెలుసుకోవలసిన కథ ఇది. అక్కడ ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడు మొదట ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం ఉంటుంది. చాలా మహత్యం శక్తివంతమైనది. అక్కడే అరుణగిరినాథుడు అనే గొప్ప కవి పండితుడుని అనుగ్రహించాడు సుబ్రహ్మణ్యుడు. అరుణగిరినాథుడు శ్రీనాథుని కాలంలో ప్రసిద్ధి చెందిన కవి పండితుడు. ఇతనిని గౌడ డిండిమ భట్టు అని పిలిచేవారు. యవ్వనంలో కొంత పైలా పచ్చీసుగా తిరిగేవాడట. ఆయన చెడు వ్యసనాలకు బానిసై తీవ్ర రోగస్తుడై కుటుంబంచే వెలియవేయబడి ఒకసారి ఆయన తీవ్ర విచారగ్రస్తుడై ఉంటే ఒక సాధువు దైవ ప్రార్థన చేసుకో, ఆయన కృపకు పాత్రుడివిగా అని చెప్పాడు. అలా చెప్పినది సాక్షాత్తు అరుణాచలేశ్వరుడు అంటారు. ఆయన తీవ్రంగా ప్రార్థించినా ఫలితం లేకుంటే తిరువണ്ണమలైలోని అరుణాచలేశ్వర ఆలయంలోని ఉత్తర గోపురం ఎక్కి ఆత్మహత్య చేసుకుందామని క్రిందికి దూకాడు. అప్పుడు కుమారస్వామి ఆయనను పడకుండా పట్టుకుని కిందకు దించి నాలుకపై షడక్షరిని లిఖించి తన ప్రశస్తిని గానం చేసి తరించమన్నాడు. అప్పుడు తన నోటి నుండి అసువుగా వచ్చిన కీర్తనే ఈ ముత్తైతారుపతి. చాలా అద్భుతంగా ఉంటుంది. అది జరిగిన ఆ ప్రదేశం సుబ్రహ్మణ్యేశ్వర కోవెలగా అరుణాచలేశ్వర ఆలయంలో ఉంది. ఇప్పటికీ అరుణాచలం వెళ్ళినప్పుడు లోపలి వెళుతుండగా ఎడమ ప్రక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం దర్శించవచ్చును. ఇక అరుణగిరి నాథుని భక్తి రచనకు అడ్డులేదు. వేల కొలది కీర్తనలు ప్రజల నాలుకపై నాట్యమాడాయి. ఈయన కీర్తిని హరించలేని సబంధన్ అనే ప్రాడదేవరాయల మంత్రి సభలో అరుణగిరినాథుని సవాలు చేశాడు. తాను అమ్మను సభలో దర్శింపచేయగలనని, అరుణగిరినాథుడు కుమారస్వామిని సభలో దర్శింపచేయాలని అరుణగిరినాథుడిని అంగీకరించాడు. ప్రాడదేవరాయలు దేవేంద్ర సంగవాకప్పు అనే గీతాన్ని పాడి అమ్మవారిని ప్రార్థించి సాక్షాత్కరింప చేయలేకపోయాడు.
అరుణగిరినాథుడు.
మరలా ఆతల సదా నారద అనే గీతాన్ని కుమారస్వామిని ఉద్దేశించి పాడాడు. స్వామి రా, నెమలి వాహనంపై నృత్యం చేస్తూ రా, దేవీ దేవతల నాట్యం చేస్తూ వెన్నంటి రా, పౌడదేవరాయ మహారాజు డెందం ఆనందంతో నాట్యమాడగా రా. వెంటనే దివ్యకాంతులు వెదజల్లుతూ క్షణకాలం దర్శనమిచ్చి అంతర్ధానమైనాడు కుమారస్వామి. మరోసారి ప్రాణదేవరాయలు స్వర్గాన్నుండి పారిజాతం తెమ్మంటాడు. అరుణగిరినాథుడు గుడి తిరువజ్జామలైలోన గోపురంలో తన దేహాన్ని భద్రపరిచి అరుణగిరినాథుడు చిలుక రూపం ధరించి ఎగిరిపోయి పారిజాత పుష్పాన్ని తీసుకుని తిరిగి అరుణగిరి గోపురం వద్దకు వస్తాడు. చిలుక రూపంలో అతని శరీరం కనబడదు. అప్పుడు ఆ చిలుక రూపంలో తిరుత్తణికి ఎగిరి వెళ్ళి అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చిలుకగా ఉండిపోతాడు.